హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇండియన్ పోస్టల్ జీడిఎస్లో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావటం అయితే జరిగిందని అందరికీ తెలిసిన విషయమే. అయితే అప్లికేషన్ అనేది ఇవాల్టి నుండి ఎగ్జాక్ట్గా ఆగస్టు ఐదు వరకు మనకు ఉండటం అయితే జరిగింది. అయితే మీకు చెప్పేదల్లా ఏంటంటే ఎస్ఎస్సి జీడీలో మొన్ననే రీసెంట్గా రిజల్ట్ అయితే రావటం జరిగింది. మేము ఎస్ఎస్సి జీడీలో మాకు మార్క్స్ రాలేదు సార్, మేము క్వాలిఫై కాలే అనే వారికి రెండు రకాల అవకాశం అయితే ఉండటం జరిగింది. అది నిరుద్యోగులు అయినప్పటికీ, వాళ్ళు ఎస్ఎస్జిడికి ప్రయత్నం చేయని వారైనప్పటికీ రెండు రకాల అవకాశాలు అయితే ఉండటం జరిగింది. ఈ ఆగస్టు ఇరవై ఏడు నుంచే మళ్ళీ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ముప్పై వేల పైచిలుకు పోస్టులకు గాను మళ్ళీ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మీరు కొట్టాల్సిందల్లా మార్క్స్ అరవై డెబ్బై కాదు, నియర్గా వంద మార్క్స్ కొడితేనే మీకు జాబ్ ఉంటుందని చెప్పేసి మీరు ఇప్పటికీ రియలైజేషన్ అయితే రావాలి. అయితే దీని వరకు చూసుకుంటే మరి ఈ నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు పోస్టల్ జీడిఎస్ చూసుకుంటే కనుక ఎటువంటి ఎగ్జామ్ కానివ్వండి, ఎటువంటి ఇంటర్వ్యూ కానివ్వండి, ఏది ఉండదు. అది గ్రామీణ డాక్ సేవక్ కానివ్వండి, బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కానివ్వండి, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కానివ్వండి, ఈ మూడు రకాల పోస్టులు అయితే పడటం జరిగింది. ఇందులో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులకు మీకు సంబంధించిన మీ ఏరియాలో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనైతేనేమి, తెలంగాణ వాళ్ళు తెలంగాణ వాళ్ళు అయితేనేమి అప్లికేషన్ అనేది పది గంటలకు ఓపెన్ అయితే అవ్వటం జరుగుతుంది. ఆ అప్లికేషన్ వెబ్సైట్ వచ్చేసి India post G D S online dot గౌటిన్లో మీరు లాగిన్ అయినట్టయితే ఇదివరకు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నవారైతే వాళ్ళు పాస్వర్డ్ కానివ్వండి, యూజర్ ఐడి కానివ్వండి తెలియకుంటే వాళ్ళు forgot user I D, forgot password అనేది మీరు అందులో క్లిక్ చేసినట్టయితే మీకు సంబంధించినటువంటి పాస్వర్డ్ కానివ్వండి, సంబంధించినటువంటి యూజర్ ఐడి కానివ్వండి క్రియేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇకపోతే మరి ఈ నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు పడ్డాయి కదా, మీకు సంబంధించిన ఏరియాలో మీకు మార్క్స్ అయినాక టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు కానివ్వండి, nine point five and above వచ్చిన వారు కానివ్వండి, ఐదు వందల డెబ్బై పైచిలకు, ఐదు వందల అరవై పైచిలకు వచ్చిన వారు కానివ్వండి, ఇంకా స్పోర్ట్స్ కేటగిరీ కాని వాళ్ళు కానివ్వండి, స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళకు మార్క్స్ అయితే అవసరం లేదు. వాళ్ళు స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు నేషనల్ అయితేనేమో మనకు form two form form two అనేది మీకు సంబంధించినటువంటి సెక్రటరీతోని సంతకం చేసి స్కాన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు ఇంటర్నేషనల్ అయితేనేమో మనకు ఫామ్ వన్కి సంబంధించినటువంటి ఫామ్ అనేది ఫిలప్ చేసి దాన్ని మనకు స్కాన్ చేయాల్సి ఉంటుంది. అదే మరి డిస్టిక్ లెవెల్ అయితేనేమో మనకు సంబంధిత సెక్రటరీతోని ఫామ్ త్రీ మీద సంతకం చేయాల్సి ఉంటుంది.
ఇన్ని రకాల rules and regulations, O B C certificate అయితేనేమి, మీకు సంబంధించిన ఫోటోగ్రాఫ్ అయితేనేమి, సిగ్నేచర్ అయితేనేమి, మీరే అప్లై చేసుకునే విధంగా ఆస్కారం అయితే ఉండడం జరిగింది. దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ప్లస్ అవి ముప్పై వేలు కలుపుకొని మొత్తం కలుపుకొని డెబ్బై వేల పైచిలకు మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందని చెప్పేసి ఇందు మూలంగా చెప్పడం జరుగుతుంది. మీరు దీన్ని ఎంతగానో యూటిలైజ్ చేసుకుంటే అంత ముందుకు వెళ్తారు. ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రన్నింగ్కు సంబంధించినటువంటి వీడియో అయితే తొందరలో నేను చేయడం జరుగుతుంది. మీరు అదే పడకండి. మీకు మీ జస్ట్ మీరు ఎటువంటి ఎగ్జామ్ లేకుండా కాబట్టి దీన్ని అప్లై చేసుకోవాల్సిందిగా నా యొక్క ఏమంటారు మీకు ఒక అన్నగా నేను చెప్పడం జరుగుతుంది. ఇకపోతే మరి దీనికి అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓబీసీ వాళ్ళకి, అన్రిజర్వ్డ్ వాళ్ళకి అయితేనేమో హండ్రెడ్ రూపీసు, మిగతా ఆల్ కేటగిరీస్కి ఎటువంటి ఫీజు అయితే లేదు. వాళ్ళు అప్లై చేసుకుని జస్ట్ అప్లికేషన్ ఫామ్ అనేది మీ దగ్గరలో ఉంటే మీకు రెండు నెలల్లో దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ అయితే పూర్తి కావడం జరుగుతుంది. ఈ రోజుల్లో ఏదైనా సరే కంప్లీట్గా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు సంబంధించినటువంటి జాబ్కు సెలెక్ట్ అయినట్టయితే మీకు సెల్లుకు మెసేజ్ అయితే రావటం జరుగుతుంది. దీన్ని దయచేసి మీరు యూటిలైజ్ చేసుకొని మీ బంగారు మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అప్లికేషన్ ఫీ పదిహేను నుంచి ఆగస్టు ఐదు వరకు ఉండటం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి అత్యంత శుభవార్త ఏదైనా ఉన్నదంటే ఈ జీడీఏకి సంబంధించినటువంటిది ప్లస్ ఎస్ఎస్జిడికి సంబంధించినటువంటిది, మరియు తెలంగాణ స్టేట్ వారికి అయితేనేమో గ్రూప్ టూకి సంబంధించినటువంటి మీకు శుభవార్తనైతే త్వరలో రాబోతుంది. దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్నందుకు గాను మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి అవకాశం మళ్ళీ రాదని మీ అందరికీ విన్నపించుకుంటూ మీకు సంబంధించిన వారికి ఈ లింక్ అనేది ఫార్వర్డ్ చేయండి. ASV talks అనేది టెలిగ్రామ్ ఛానల్ అనేది నా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సుధాకర్ ఏఎస్వి అనే ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి వీడియోస్ నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు కూడా ముందటుండి నడిపించడానికి ఈ యొక్క ఛానల్ ముందుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. All the best all the job searching aspirants.